我不说不说 అందరికీ నమస్కారం ఇవాళ తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది చాలా చాలా మంచి దర్శనం జరిగింది నేను నా ఫ్యామిలీ అందరం కలిసి ఇక్కడికి దర్శనానికి వచ్చాను నిజంగా నాకు చాలా చాలా ఇష్టం వెంకటేశ్వర స్వామి ప్రతిసారి ఏదన్నా మంచి జరిగిన చెడు జరిగినా ఏదన్నా ఆయనే నా కనీ అని నేను నమ్ముకుని ఉండే మనిషిని సో ఇవాళ చాలా చాలా మంచి దర్శనం జరిగింది వెరీ హ్యాపీ అండ్ కూడా అశోక్ గల్ గారితో ఒక సినిమా ఉంది దట్ ఈస్ గోయింగ్ టు రిలీజ్ దాని తర్వాత కిరణ్ బోవరం గారితో చెన్నై లవ్ స్టోరీ అని ఇంకొక సినిమా స్టార్ట్ చేస్తున్నాము అది కూడా షూటింగ్ స్టార్ట్ అయింది ఇంకా తమిళ్లో ఇంకొక టూ త్రీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి సో అప్డేట్స్ మెల్లగా వస్తాయి సీక్వెన్స్ ఆల్రెడీ టూ వచ్చింది కదండి తిరిగి వస్తుంది లేదు మేము కూడా వెయిట్ చేయాలి యాక్చువల్గా థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్